Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, మీకు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా చాలా సపోర్టివ్గా అనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ రోజు డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గురుకుల నియామక బోర్డులో మార్పులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ని చూడవచ్చు. సీనియర్ అధికారులకు చైర్మన్, కన్వీనర్ బాధ్యతలు ప్రభుత్వానికి త్వరలో ప్రతిపాదన పంపనున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. మనకు ఎల్బీ స్టేడియంలో అలాట్మెంట్స్ అయితే మనకు గతంలో ఇచ్చారుగా, వారికి పోస్టింగ్లు ఇవ్వాలంటే మాత్రం చైర్మన్ అదేవిధంగా కన్వీనర్లు ఖచ్చితంగా ఉండాలి. ఆ పోస్టులు ప్రధానంగా ఇప్పుడు బదిలీల కారణంగా ఖాళీలు ఏర్పడ్డాయి కాబట్టి వాటిని ఫిల్ చేసేందుకైతే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. తెలంగాణ గురుకుల నియామక మండలికి కొత్త చైర్మన్ రానున్నారు. సంక్షేమ గురుకులాల కార్యదర్శుల బదిలీల నేపథ్యంలో బోర్డులో మార్పులు చోటు చేసుకుని ఉన్నాయి. కొత్తగా చైర్మన్ అదేవిధంగా కన్వీనర్ నియామకం చేపట్టాలంటూ ప్రభుత్వానికి పంపేందుకు గురుకుల బోర్డు ప్రతిపాదన అయితే సిద్ధం చేసింది. సో ప్రస్తుతం వచ్చేసి మనకు మైనారిటీ గురుకుల సొసైటీ కార్యదర్శి ఆయేషా మస్రతన్ ఖాన్ గారు అయితే చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ గురుకులాల సొసైటీ కార్యదర్శిగా వ్యవహరించిన నవీన్ నికోలస్ గారు మనకు టీఎస్పీఎస్సీ కార్యదర్శిగా కూడా బదిలీ అయ్యారు. సో ఆ స్థానంలో ఐఏఎస్గా పదోన్నతి పొందిన సీతాలక్ష్మి నియమితులయ్యారు. అదేవిధంగా నవీన్ నికోలస్ గిరిజన సంక్షేమ శాఖ అదనపు సంచాలకులు కూడా పనిచేసినప్పుడు బోర్డు కన్వీనర్గా బాధ్యతలు కూడా నిర్వహించారు. సో కేంద్ర సర్వీసులకు వెళ్ళినప్పుడు కన్వీనర్ బాధ్యతలను బీసీ గురుకులాల సొసైటీ కార్యదర్శి మల్లయ్య భట్టు అయితే చేపట్టారు. సో ఆయన ఆధ్వర్యంలో ఇటీవల 9120 పోస్టుల భర్తీ అయితే జరిగింది. సో తాజా బదిలీలో మల్లయ్య భట్టు గారు కూడా విద్యా సంక్షేమ మౌలిక సదుపాయాల సంస్థ కూడా ఎండీగా వెళ్ళారు. సో నిబంధనల ప్రకారం కొత్త చైర్మన్తో పాటు కన్వీనర్ కూడా నియామకం అయితే జరగాల్సి ఉంది. సో కొత్త టీచర్లకు జూన్లోనే పోస్టింగ్లు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు గురుకులాల్లో డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అదేవిధంగా టీజీటీ, పీజీటీ, ఆ లైబ్రరీ పోస్టులకు సంబంధించి వీరికి అలాట్మెంట్స్ అయితే ఇవ్వాలి. వీళ్ళకి అలాట్మెంట్స్ ఇచ్చారు, కానీ వీరికి పోస్టింగ్లు ఇవ్వాలంటే మాత్రం చైర్మన్ మరియు కన్వీనర్ల నియామకం అయితే ఫస్ట్ జరగాలి. సో దాని మీద ప్రభుత్వం దృష్టి సారించినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కేసీఆర్ కన్నా ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారా అంటూ మనకి ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి గారు అన్నమాట ఇచ్చారు. సో ఇచ్చినట్లు నిరూపిస్తున్న పదవికి రాజీనామా చేస్తా పొన్నంలో ఆవేశం స్టార్ అని పిలవాలనిపిస్తుంది అంటూ మనకు పాడి కౌశిక్ రెడ్డి గారు అన్న మాటలు ఇచ్చారు. దేశంలో ఏ రాష్ట్రంలోనైనా కేసీఆర్ కన్నా ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఉంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారంటూ హుజురాబాద్ ఎమ్మెల్యే అయితే అన్న మాటలు ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో ఎక్కువ రాజకీయపరమైన అంశాలు ఉన్నాయి. సో దీన్ని మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి టెట్ ఫీజుపై సర్కారు పునరాలోచన అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. మనకు టెట్లో 1000 రూపాయల ఫీజు అనేది చాలా చాలా ఎక్కువ అని అందరి నుండి చాలా వరకు వ్యతిరేకత రావడంతో దీని మీద ప్రభుత్వం అయితే పునరాలోచన పడ్డట్టుగానైతే ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్ నుంచి మనం చూడవచ్చు. టెట్ పరీక్ష ఫీజుపై డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు మండిపడుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఫీజును పెంచడంతో రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు పలు జిల్లా కేంద్రాల్లో ఆందోళన చేపట్టారు. సో జిల్లా గ్రంథాలయాల కేంద్రాల వద్ద శనివారం నిరసన తెలిపారు. ఫీజును తగ్గించాలని డిమాండ్ కూడా చేశారు. సో టెట్ ఫీజును తగ్గించాలని డిమాండ్ అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున వస్తుండడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో పునరాచరణలో పడ్డట్లయితే తెలుస్తుంది. సో టెట్ అనేది ఎగ్జామ్కు ఏ మేర ఖర్చు అవుతుందో అంతవరకు మాత్రమే ఫీజు అనేది వసూలు చేయాలి. సో 1000 రూపాయలు అంటే ఎగ్జామ్కు ఖర్చు అయ్యేదానికంటే ఎక్కువగానే వసూలు చేస్తున్నట్టుగా అయితే మనం చెప్పుకోవచ్చు. సో దీని మీద చాలా వరకు నిరసనలు వ్యక్తం కావడంతో దీని మీద ప్రభుత్వం అయితే పునరాలోచనలు పడ్డట్టు చూడవచ్చు. ఇక్కడ మనకు తగ్గించే యోచనలో విద్యాశాఖ ఫీజు పెంపుపై బగ్గుమంటున్న అభ్యర్థులు. సో గతంలో ఎప్పుడూ లేనంతగా భారీగా ఫీజు పెంపు, గతంలో 200 మాత్రమే ఉండేది. అదేవిధంగా రెండు సబ్జెక్టులకు అప్లై చేస్తే 300 రూపాయలు ఉండేది. సో ఇక్కడ చూడవచ్చు మీకు ఆన్లైన్ పేరు చెప్పి ఫీజు పెంపు అంటే ఇక్కడ ఇచ్చారు. మనకు టెట్ ఫీజు తగ్గించాలని కరీంనగర్, మంచిర్యాల, వనపర్తి, హైదరాబాద్ జిల్లా కేంద్రాల్లోని గ్రంథాలయాలు కావచ్చు, అదేవిధంగా కోచింగ్ సెంటర్లు, స్టడీ హాల్ వద్ద అభ్యర్థులు అయితే ఆందోళన చేపట్టారు. సో టెట్ ఫీజును తగ్గించాలని నినాదాలు చేశారు. కొన్ని టీఎస్పీఎస్సీ కొన్ని పరీక్షలు ఆన్లైన్లో నిర్వహించి ఫీజును 200 తీసుకుంది. సో ఇక టెట్ మాత్రం ఆన్లైన్ పేరు చెప్పి 1000 రూపాయలు ఏ విధంగా వసూలు చేస్తుందని వాళ్ళైతే అభ్యర్థులు ఈ సందర్భంగా ధర్నా చేసిన అంశాన్ని ఇచ్చారు. సో అదేవిధంగా టీచర్లకు టెట్ తంటా అంటూ ఇక్కడ ఒక అప్డేట్ను చూడవచ్చు. టెట్ పరీక్ష మే 20 నుంచి జూన్ 3వ తేదీ వరకు కంప్యూటర్ బేస్ పద్ధతిలో నిర్వహించనున్నట్లు విద్యాశాఖ ఇప్పటికైతే ప్రకటించింది. సో ఈ నెల 27 నుంచి ఏప్రిల్ 10 వరకు ఆన్లైన్ విధానంలో ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. సో డిఎడ్ బిఎడ్ ఉత్తీర్ణులు ఈ మేరకు ఈ పరీక్షకు అర్హులు. సో టీచర్ల ప్రమోషన్లో కూడా టెట్ అవసరం కాబట్టి వీరికి ఈసారి అవకాశం కూడా ఇచ్చారు. సో జూన్ 3న ఎగ్జామ్ కూడా ఉంది. జూన్ 3న ఎగ్జామ్ ఉంది. జూన్ 4న ఎలక్షన్ కౌంటింగ్ ఉంది. సో ఎలక్షన్ కౌంటింగ్లో జూన్ 3 ముందు రోజే వీళ్ళైతే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. మరి వీళ్ళకి టెట్ రాసి అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుందా ఉండదా అంటే దాని విషయంలో కొంతవరకు అయితే స్పష్టత రావాల్సి ఉంది. ఇక్కడ చూడొచ్చు మీకు. అయితే టీచర్ల ప్రమోషన్లకు టెట్ అర్హత తప్పనిసరి కావడంతో సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు కూడా ఈ టెట్కు హాజరయ్యే వెసులుబాటు కూడా కల్పించారు. కాబట్టి మనకు జూన్ 3న ఎగ్జామ్ ఉంటుందా లేదా అనేది కొంతవరకు అయితే చూడాలి ఇక్కడ మనకు. సో టెట్లో నార్మలైజేషన్ ఉన్నట్టా లేనట్టా అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం టెట్ పరీక్షలు ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తామని పేర్కొనడంతో ఇప్పుడు అభ్యర్థుల దృష్టి నార్మలైజేషన్ పై అయితే పడింది. సో గత అన్ని టెట్లు ఒకే విడతలో ఓఎంఆర్ పేపర్ విధానంలో నిర్వహించారు. అప్పుడు అందరికీ ఒకే ప్రశ్న పత్రం ఇచ్చేవారు. సో దాంతో పేపర్ వాల్యుయేషన్లో ఇబ్బందులు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ ద్వారా పరీక్ష నిర్వహించడంతో ఆ నార్మలైజేషన్ విషయం అనేది మనకు ముందుకైతే వచ్చింది. సో మన గతంలో రైల్వేలో ఈ విధంగానే అయితే నిర్వహించేవారు. వాళ్ళు నార్మలైజేషన్ విధానాన్ని అనేది పాటించేవారు. కొంతమందికి పేపర్ విధానాన్ని బట్టి కొంతమందికి ఆ రోజు ఈజీగా రావచ్చు, కొంతమందికి టఫ్గా రావచ్చు. కాబట్టి నార్మలైజేషన్ విధానానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ప్రకారంగానే నార్మలైజేషన్ అయితే చేస్తారు. సో టెట్లో మరి నార్మలైజేషన్ అనేది ఉంటుందా ఉండదా అనేది ఇంకా స్పష్టత అనేది తెలియదు. సో ముందు చూడాలి ఇంకా అధికారులు నిర్ణయం తీసుకుంటారో లేదో. సో ఇక్కడ చూడొచ్చు మీకు టెట్లో నార్మలైజేషన్ ఉందా లేదా అని మనకి ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సేమ్ మనం చర్చించిన అంశమే. సో టెట్ ఫీజును తగ్గించాలని కూడా మనకు మాజీ ఎమ్మెల్యే ఇక్కడ బాల్కసుమన్ గారు డిమాండ్ చేస్తున్న అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కారుణ్య నియామకాలకు ఏకీకృత విధానం జెన్కో అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు చనిపోయిన వారి పిల్లలకు ఉద్యోగంలో చనిపోయిన వారి పిల్లలకు కూడా కారుణ్య నియామకాలు గత ప్రభుత్వం రద్దు చేస్తే ఈసారి దీన్ని కొత్తగా తీసుకొస్తున్నట్టుగా దీంట్లో చెప్పారు. సో దీన్ని మనకు ఉద్యోగాలకు సంబంధించి దీంట్లో పెద్దగా చర్చించాల్సిన అంశాలు ఏం లేవు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఏప్రిల్ 1 నుంచి టీఎస్ఎస్పీ కానిస్టేబుల్కి సంబంధించిన శిక్షణ ప్రారంభం కానుందండి. సో వీరికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక పోలీస్ కానిస్టేబుల్ శిక్షణ ఏప్రిల్ 1 నుంచి అయితే ప్రారంభం కానుంది. 4250 మంది కానిస్టేబుల్ బెటాలియన్ కేంద్రాల్లో శిక్షణ ఇవ్వనున్నట్లయితే శిక్షణ విభాగం అధిపతి అదనపు డీజీపీ అభిలాష బిస్ అయితే శనివారం వెల్లడించారు. సో శిక్షణార్థులకు కేటాయించిన కేంద్రాలకు సంబంధించిన సమాచారాన్ని వెబ్సైట్లు అయితే అందుబాటులో ఉంచుదామని ఆయన ఈ సందర్భంగా అయితే పేర్కొన్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పోలీస్ కొలువులకు లాక్డౌన్ కేసులు ఎఫెక్ట్ అంటే ఇక్కడ చూడొచ్చు మనకు పోలీస్ కానిస్టేబుల్కి ఎంపికైన వారికి వారు లాక్డౌన్లో కొన్ని కొన్ని కేసులు బయటికి వచ్చిన కేసులు అయితే ఉన్నాయి. వాటికి ఫైన్లు కూడా కట్టి వాళ్ళు క్లియర్ కూడా చేసుకున్నారు. కానీ అవి ఆ సాఫ్ట్వేర్లో అలానే ఫిట్ అయిపోయి ఉన్నాయి. వాటిని మాత్రం మన అభ్యర్థులు అప్లికేషన్ చేసినప్పుడు వాటిని ఫిల్ చేయలేదు. అప్పుడు మా మీద ఈ విధంగా లాక్డౌన్ కేసు ఒకటి నమోదైందని ఫిల్ చేయకపోవడంతో ఇంటెలిజెన్స్ ఎంక్వైరీలో అవి బయటపడడంతో వారిని శిక్షణ అయితే నిలిపివేశారు. సో దీంట్లో చూసినట్లయితే అన్ని పరీక్షల్లో అర్హత సాధించిన శిక్షణకు నో అంటూ ఇచ్చారు. ప్రభుత్వం అవకాశం ఇవ్వాలంటున్న అభ్యర్థులు అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో వారంతా పోలీస్ కొలువుల అభ్యర్థులు, కరడుగట్టిన నేరస్తులు కాదు, తీవ్రమైన నేరాలేమీ చేయలేదు, కనీసం తమ చర్యతో ఇతరులకు హాని కూడా చేయలేదు. కానీ కోవిడ్ లాక్డౌన్ సమయంలో బయటికి రావడమే ఇప్పుడు వారి పాలిట శాపంగానైతే మారింది. సో అప్పట్లో పోలీసు విపత్తు నివారణ చట్టం 2005 కావచ్చు, ఎపిడమిక్ యాక్ట్ 1897 కింద కేసులు అయితే పెట్టారు. సో ఇవి చిన్న కేసులే కాబట్టి వీటి కింద వాళ్ళు ఫైన్లు కూడా కట్టారు, కోర్టుకు వెళ్ళారు. సో కానీ అవి అలాగనే ఫిట్ అయి ఉంటాయి. సో కాబట్టి ఆస్పిరెంట్స్ అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎలాంటి వివాదాల్లోకి ఎంటర్ అయితే అవ్వకూడదు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటి కేసుల్లో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇరుక్కోరాదు, వాటిని ఇరుక్కుంటే అవి జీవితకాలం వెంటాడుతాయి ఇలాంటివన్నీ. సో వీటి మీద ఉన్నతాధికారులు అయితే చర్యలు తీసుకోవాలని వారైతే వినతి పత్రం డీజీపీ ఆఫీసులోకి వెళ్ళి ఇవ్వడం అయితే జరిగింది. సో దీని మీద నిన్న మనకు పొన్నం ప్రభాకర్ గారు కూడా చర్యలు తీసుకుంటామని హామీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో దీని మీద ఇంకనైతే అఫీషియల్గా స్టేట్మెంట్ అయితే రాలేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రూప్ 4లో కొన్ని పోస్టులకు రోస్టర్ మార్పు అంటే ఇక్కడ చూడొచ్చు, మనకు సమాంతర రిజర్వేషన్లకు అనుగుణంగా పోస్టులు అయితే మార్పులు చేశారు. దీనివల్ల మనకు కొంతవరకు అయితే ఆ అబ్బాయిలకు పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది. సో దీంట్లో చూసినట్టయితే గ్రూప్ 4 పోస్టులోని కొన్ని పోస్టులకు రోస్టర్ మార్పులు చేస్తూ టీఎస్పీఎస్సీ శనివారం ఒక ప్రకటన విడుదల చేసింది. గతంలో 8180 గ్రూప్ 4 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. సో అయితే అప్పట్లో వర్టికల్ విధానంలో పోస్టులను భర్తీ చేయనట్లు ప్రకటించారు కాబట్టి సో తాజాగా దానికి సంబంధించిన ప్రభుత్వం జారీ చేసిన సమాంతర రిజర్వేషన్లకు అనుగుణంగా ప్రభుత్వం ఒక జీవో జారీ చేసిందిగా, దానికి అనుగుణంగానైతే ఈ రోస్టర్ పాయింట్లు అయితే మార్పు చేసినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. కేరళ రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్రపతి మీద సుప్రీంకోర్టులో ఒక కేసు అయితే వేసింది. సో యాక్చువల్గా ఇది గవర్నర్ మీద వేయాల్సిన కేసు, కానీ గవర్నర్ దగ్గర ఉన్న బిల్లును రాష్ట్రపతికి పంపడంతో ఈ కేసు అనేది రాష్ట్రపతి మీదకి షిఫ్ట్ అయిందని చెప్పుకోవచ్చు. సో 4 బిల్లులపై సంతకాలు చేయడం లేదని ఆరోపణ, కారణాలు కూడా చెప్పడం లేదనే ఫిర్యాదు. గవర్నర్ ఆరిఫ్ ఖాన్ పైన కూడా వ్యాజ్యం వేసినట్టుగా ఇక్కడ చూడవచ్చు. గతంలో గవర్నర్ కొన్ని వివాదాలకు కూడా వచ్చారు. ఏమిటంటే రాష్ట్ర మంత్రి మీద నాకు విశ్వాసం లేదు, అతని మీద నేను విత్డ్రా చేసుకుంటాను, అతన్ని తొలగించానని చెప్పడం జరిగింది. గవర్నర్ యొక్క వ్యక్తిగత నిర్ణయాలు అయితే ఎప్పుడు కూడా కోర్టుల ముందు అయితే నిలువవు. ఇక్కడ చూసినట్లయితే మనకు కేరళ ప్రభుత్వం శనివారం అసాధారణ చర్యకైతే పాల్పడింది. కేరళ అసెంబ్లీ ఆమోదించిన 4 బిల్లులపై సంతకాలు చేయకుండా జాప్యం చేస్తున్నారని, ఇందుకు కారణాలు కూడా చెప్పడం లేదంటూ ఏకంగా ద్రౌపది ముర్ముపై సుప్రీంకోర్టులో అయితే దావా వేసింది. రాష్ట్ర గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ పైన కూడా దావా వేసింది. సో అసెంబ్లీ తీర్మానించిన ఈ బిల్లులను దీర్ఘకాలం అనిశ్చిత కాలం పాటు తన వద్ద పెండింగ్లో పెట్టుకుని చివరకు రాష్ట్రపతి పరిశీలనకు పంపించడాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. సో గతంలో మన తమిళసై కేసులో కూడా చూసాం, రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో కేసు వేయంగానే గవర్నర్ వాటిని ఆమోదించడం జరిగింది. ఎందుకంటే గవర్నర్ వ్యవస్థలో సుప్రీంకోర్టు కూడా మార్పులు చేయాలనుకుంటుంది, కొద్దిగా లిమిట్ కూడా పెట్టాలి, వీళ్ళు చాలా వరకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. 15 రోజులు లేదా 30 రోజుల లిమిట్ పెట్టాలనేది కూడా డిమాండ్ అయితే ప్రధానంగా ఉంది. సో సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుందన్న కారణంతో ముందు జాగ్రత్తగా వాటిని రాష్ట్రపతి పరిశీలనకు పంపినట్టుగా అభిప్రాయపడింది. సో విశ్వవిద్యాలయాల చట్టాల సవరణ బిల్లు 2022 కావచ్చు, అదేవిధంగా కేరళ సహకార సంఘాల సవరణ బిల్లు 2022లకు రాష్ట్రపతి ఆమోదం తెలిపి సంతకం పెట్టకపోవడాన్ని ఆ పిటిషన్లు అయితే ప్రశ్నించడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఎలాంటి కారణాలు కూడా చెప్పడం లేదంటూ కేరళ గవర్నమెంట్ అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో సుప్రీంకోర్టు వచ్చేసి రాష్ట్రపతికి ఎలాంటి నోటీసులు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వదు, కేంద్ర ప్రభుత్వానికి ఇస్తుంది. ఎందుకంటే రాష్ట్రపతి ఎప్పుడూ కోర్టులకు జవాబుదారీ కాదు. కేంద్ర మంత్రిమండలి యొక్క సిఫార్సులు మాత్రమే రాష్ట్రపతి ఆమోదిస్తారు. రాష్ట్రపతి వ్యక్తిగతంగా వాటిని తిరస్కరించడం కానీ ఆమోదించడం కానీ చేయరు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే సుప్రీంకోర్టు నోటీసులు అయితే ఇస్తుంది. సో చూడాలి సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందిస్తుందో. సో సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రపతిపై సుప్రీంకోర్టుకు కేరళ ప్రభుత్వం అంటూ సేమ్ అప్డేట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు రష్యాలో నిన్న ఉగ్రవాద దాడి అనేది జరిగింది. సో ఇలాంటి అంశాలు గ్రూప్ 1లో అడిగే అవకాశం అవుతుంది. ఐసిస్ మారణ హోమమే అంటే ఇక్కడ ఇచ్చారు. మాస్కో సంగీత కచేరీలో కాల్పుల ఘటనలో 133కు చేరిన మృతుల సంఖ్య కొన్ని కొన్ని న్యూస్ పేపర్లు అయితే మనకు 150 అని కూడా రావడం జరిగింది. 11 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు. సో ఈ యొక్క సంస్థ పేరైతే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఐసిస్. రష్యా ఉగ్రవాద దాడిలో పాల్గొన్న సంస్థ వచ్చేసి ఐసిస్ కే అండి, దీంట్లో ఇవ్వలేదు, ఐసిస్ కే. ఇది ఐసిస్ నుంచి వేరుపడి 2015లో సొంత సంస్థగా అయితే ఏర్పడింది ఐసిస్ కే అనే సంస్థ. సో దీనిలో చాలా చాలా కారణాలు అయితే ఉన్నాయి. రష్యా మీద చాలా కోపంగా ఉంది ఐసిస్ కే, ఎందుకంటే సిరియా అంతర్యుద్ధంలో 2015లో సిరియా అంతర్యుద్ధంలో ఆయన జోక్యం చేసుకున్నారు కాబట్టి ఐసిస్ కే అనేది రష్యా మీదనైతే దాడి చేయడం జరిగింది. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి జైలు నుంచి కేజ్రీవాల్ పాలన సాగిస్తారా? ఇది ఒక రాజ్యాంగ సంక్షోభంగానైతే మారిపోయే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అయితే పేర్కొనడం జరుగుతుంది. సో రాజ్యాంగం అనుమతిస్తుందా, పాలన కష్టం అంటున్న నిపుణులు. సో ఈయన కేజ్రీవాల్కి సంబంధించి ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఏమనుంది, ఒక ప్రజాప్రతినిధి గనక కన్విక్ట్ అయ్యి 2 లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు శిక్ష గనక పడితే, కోర్టు కనుక విధిస్తే అతను అనర్హతకు గురవుతారని మనకు ప్రజా ప్రాతినిధ్య చట్టం, అదేవిధంగా రాజ్యాంగం కూడా అదే చెబుతుంది. కానీ కేజ్రీవాల్ మీద కేవలం ఆరోపణలు మాత్రమే, అభియోగాలు మాత్రమే నమోదు చేశారు. ఇంకా కేసు రుజువు కాలేదు, ఆయనకు శిక్ష కన్ఫర్మ్ కాలేదు. కాబట్టి సో దీన్ని ఏ విధంగా చూడాలనేది చాలా మందిలో క్వశ్చన్ అవుతుంది. సో దీనికి సంబంధించి చూసినట్లయితే దీనిలో జైలు మాన్యువల్ అయితే అనుమతించదు. సో ఈయన కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి గారు జైలు నుంచి పాలించినా కూడా అధికారులు ఆయన దగ్గరికి రావాల్సి ఉంటుంది, పోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి జైలు మాన్యువల్ అయితే అనుమతించదు. సో దీనికి సంబంధించి మనకు సుప్రీంకోర్టు అనుమతి అయితే తప్పకుండా తీసుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పే కీలకం. మరి సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇక్కడ జైలు నుంచి ప్రశ్నార్థకమైన ఇక్కడ నుంచి ఒక అప్డేట్ని చూడవచ్చు. జైల్లోనే సీఎం దర్బార్ అనే విధానం సాధ్యమయ్యేది కాదని రాజ్యాంగ నిపుణుడు, లోక్సభ మాజీ సెక్రటరీ జనరల్ డిటి ఆచార్య అయితే తెలిపారు. జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం కష్టం. ప్రభుత్వానికి సంబంధించిన చాలా సమావేశాలకు సీఎం నేరుగా అధ్యక్షతనైతే వహించాల్సి ఉంటుంది. కాబట్టి జైలు నుంచి కష్టమవుతుంది, జైలు మాన్యువల్ దానికి అంగీకరించదు. సో మనకు రాజ్యాంగం అనుమతించినా చట్టం అనుమతించినా కూడా జైలు మాన్యువల్ అయితే దానికి అనుమతించే అవకాశమే లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జేఎన్టీయూలో ఖగోళ శాస్త్ర పరిశోధన కేంద్రం అయితే ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రంలో తొలి ఖగోళ శాస్త్ర పరిశోధన కేంద్రం. దీనికి సంబంధించి ఇస్రో తెలంగాణ ప్రభుత్వ సంయుక్త భాగస్వామ్యంలో దీన్ని అయితే ఏర్పాటు చేయనున్నారు. జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం రాష్ట్రంలో తొలి ఖగోళ శాస్త్ర పరిశోధన కేంద్రం అయితే అందుబాటులోకి తీసుకురానుంది. సో ఇస్రో తెలంగాణ ప్రభుత్వం సంయుక్తంగా దీన్ని అయితే ఏర్పాటు చేయనున్నాయి. సో ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఇతర అధికారులతో జేఎన్టీ ఉన్నతాధికారులు 2 నెలల క్రితం ప్రాథమిక చర్చలు చేయగా తాజాగా ఇందుకు సంబంధించి ప్రతిపాదనలు నివేదికలు అయితే సిద్ధం చేస్తున్నారు. సో ఇస్రో రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న తొలి ఖగోళ శాస్త్రానికి ఏ సంస్థతో ఇస్రో ఒప్పందం చేసుకుందంటే మనకు వచ్చేసి జేఎన్టీయూ అదేవిధంగా ఇస్రో మధ్య భాగస్వామ్యంతో తొలి ఖగోళ శాస్త్ర పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయనున్నారు. సో ఇది ఒకటి అయితే గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు చరిత్రకు సంబంధించి అండి, పాత రాతి యుగం నాటి రాతి గుడ్డలు గుర్తింపు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మహారాష్ట్ర పరిసర ప్రాంతాల్లో మరోసారి పాత రాతి యుగం నాటి రాతి గుడ్డల్ని పురావస్తు పరిశోధకులు శనివారం గుర్తించారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా సిరోంచ తాలూకు 19 కిలోమీటర్ల దూరంలో నిజామాబాద్, ఛత్తీస్గఢ్, జగదల్పూర్ కలిపే జాతీయ రహదారి 63పై ఉన్న వడ్దాం శిలాజాల తోట పక్కన ఒక చిన్న సెలయేటి ఒడ్డున కొత్త తెలంగాణ చరిత్ర బృందం చేసిన పరిశోధనలు అయితే ఈ యొక్క రాతి యుగం నాటి రాతి గుడ్డలను అయితే గుర్తించినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈనాడు ప్రతిభ నుంచి కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా రాణి చెన్నమ్మ తిరుగుబాటు చేసి ఎన్ని సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 2024 ఫిబ్రవరి 1న దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో నాను రాణి చెన్నమ్మ పేరిట ప్రచారాన్ని నిర్వహించారంటే మనకు 200 సంవత్సరాల కింద జరిగిన తిరుగుబాటుకు గుర్తుగానైతే దీన్ని నిర్వహించినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇవి అంటే మనకు ఈరోజు వార్తల్లో నిలిచిన important education updates. So friends, వీడియోలోని ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching friends. Thank you.